నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు నేల బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో ఈ రోజు మనం తెలుసుకోబోయే ప్రక్రియ ఏంటంటే వినాయక చతుర్థి. సో ఆ రోజు నేను చెప్తాను ఒక ప్రక్రియ, వ్యాపారస్తులకు కానివ్వండి, ధనప్రాప్తికి. మీరు ఇంట్లో ఏం చేయాలంటే లక్ష్మీ గణపతిని ఆ రోజు ఆహ్వానించాలి. అంటే వినాయకుడిని అయితే మనం ఆ రోజు తెచ్చుకుంటాం, స్థాపన చేసుకుంటాం, ఓకే, నో ప్రాబ్లం. కానీ వ్యాపారస్తులైనా లేదా ఇంట్లోనైనా సరే కానీ లక్ష్మీ గణపతి ఇద్దరిది కలిపిన విగ్రహము ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ మనకు చాలా ఎక్కువ, అంటే అంగుళం పైన ఉండొద్దు అంటారు కాబట్టి వన్ ఇంచ్ చూసుకోండి. ఇస్తే ఆర్డర్ ఇచ్చేయండి. కానీ లక్ష్మీ గణపతి ఇద్దరు జాయింట్ ఉండాలి, అంటే ఇద్దరు జాయింట్ ఉండాలి. లక్ష్మమ్మవారి తత్వం ఏంటంటే చంచల తత్వం కాబట్టి ఆమె ఒక్క ఆమెను పెట్టడం వల్ల ఆమె ఎప్పుడు కానీ స్థిరంగా ఉండదు. అందుకనే గణపతిని జాయింట్ చేయాలి. చాలామంది ఏంటంటే లక్ష్మీ గణపతి విగ్రహం వేరువేరుగానే పెడుతుంటారు మ్యాక్సిమం. ఈవెన్ నేను కూడా నా నా రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఇంట్లో నేను చాలామంది చూశాను. సో వాళ్ళకి తర్వాత నేను అడ్వైజ్ ఇచ్చిన తర్వాత జాయింట్ చేయి, లక్ష్మీ గణపతిని ఇద్దరిని జాయింట్ చేసింది విగ్రహం ఒకటి తీసుకొని ఒక చిన్నది గిన్నె, అంటే వాళ్ళ కాళ్ళు కానీ వాళ్ళ నాభి స్థానం దాకా వచ్చేటట్టు ఏదైనా చిన్న వెండి గిన్నె, ఎంత అవుతుంది మ్యాక్సిమం అంటే ఒక రెండు తులాలలో అయిపోతుంది, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్లో అయిపోతుంది. ఆ రోజు కానివ్వండి, లేదా ఒక ఓ ఫైవ్ డేస్ ముందే మీరు ఆర్డర్ ఇచ్చేయండి, చేయండి నాకు ఆ రోజు కావాలి అని చెప్పి మనం ఆ రోజు తీసుకొచ్చుకోవచ్చు. ఇంట్లోకి తీసుకొచ్చుకున్న తర్వాత మంచిగా పూజా మందిరంలోనే ఆ ప్లేట్ అక్కడ పెట్టేసి మంచిగా వాళ్ళ కాళ్ళు వాళ్ళ కాళ్ళు అంటే లక్ష్మీ గణపతి చిన్న విగ్రహం ఉంటుంది కాబట్టి వాళ్ళ కాళ్ళు మునిగేటట్టు దాంట్లో ధనియాలు వేయాలి మనం. ఎక్కడ గణ గణపతి కాళ్ళ దగ్గర ఆ గిన్నెలో ధనియాలు వేసేయాలి వాళ్ళ కాళ్ళు మునిగేటట్టు. అంటే ఆ రోజు మనం ఆహ్వానించుకొని లక్ష్మీ గణపతిని మన ఇంట్లో స్థాపన చేసుకున్నాం. లక్ష్మీ గణపతి ఏం చేస్తాడు మనకి? గణపతి అనేది ఏంటిది? అన్ని కార్యాలలో ఏదైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలన్నింటినీ కూడా ఆయన హరించుకుంటాడు. ఆయన హరించుకొని మనకి ఏదైతే సక్సెస్ కావాలో, మనకి బెనిఫిట్స్ కావాలో బిజినెస్లో ఆయన మనకు అందిస్తాడు. ఇక అమ్మవారి స్వరూపం అయితే మనకు తెలిసింది, అందరికీ ధనం కావాలి, ప్రశాంతత కావాలి, ధన స్థిరత్వం కావాలి, ధన రాబడి రావాలి, రెండు ఉండాలి. కాబట్టి వాళ్ళని అలా బంధనం చేసుకున్నట్టు అనమాట ఆ రోజు. సో అది పెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ రోజు ఏదైనా సరే కానీ పుల్లల చీపురు కట్టలు ఉంటాయి మనకి, మనం బయట ఊడుస్తాం కదా పుల్లల చీపురు కట్ట. ఆ పుల్లల చీపురు కట్ట ఒక మూడు తీసుకొని రండి ఆ రోజు. మనం ఆ రోజు ఆ రోజు తీసుకొచ్చి ఇంట్లో పెట్టండి. ఏ రోజు? వినాయక చవితి థర్టీ ఫస్ట్ ఆ రోజు మొత్తం నైట్ ఇంట్లో ఉండనివ్వండి. తెల్లారి వాటిని ఏం చేయాలంటే తీసుకెళ్ళి ఎక్కడైనా శివాలయంలో కానీ లేదంటే గణపతి దేవాలయంలో కానీ అక్కడ ఊడవటానికి, ఎట్లైనా ఊడుస్తారు కదా అక్కడ బయట ఊడవటానికి, రాళ్ళ మీద ఊడవటానికి అది పనిచేస్తాయి. సో తీసుకెళ్ళి ఆ టెంపుల్లో ఎక్కడైనా పెట్టేయండి, లేదా ఎవరికన్నా అక్కడ పనులు వినోళ్ళు ఉంటే ఇక బాబు ఈ వాడుకో అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసేయండి. మూడు చీపురు కట్టలు ఇచ్చేయాలి. ఏ రోజు మనం చతుర్థి రోజు మనకి ఏదైతే vinayaka chavithi ఉందో ఆ రోజు మనం చేసుకోవచ్చు. లేదు గురుగారు మేము vinayaka chavithi అయిపోయిన తర్వాత ఈ వీడియో చూస్తున్నామంటే చతుర్థి రోజు ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. చతుర్థి నాడు తీసుకెళ్ళి ఏదైనా టెంపుల్లో ఇచ్చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ vinayaka chavithi ఇప్పుడు పర్టికులర్ మనం vinayaka chavithi మాట్లాడుతున్నాం కాబట్టి పదకొండో రోజు లాస్ట్ డే. మనం పదకొండో రోజు ఏం చేయాలంటే బెల్లమన్నం బెల్లమన్నము అలాగే దాంతోపాటు ఉండ్రాళ్ళు, మనం గణపతికి ఏదైతే మనం ఉండ్రాళ్ళు సమర్పిస్తామో ఆ ఉండ్రాళ్ళు అవి రెండు కూడా గణపతికి అక్కడ నైవేద్యంగా సమర్పించి మీ ఇంటి దక్షిణ భాగాన మీ ఇంటి దక్షిణ భాగాన ఎక్కడైనా సరే కానీ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో మంచి కొంచెం క్వాంటిటీ ఉండండి, ఒక రెండు కిలోలు మూడు కిలోలు వండి మంచిగా మీ ఇంటి దక్షిణ భాగాన, మీ ఇల్లు ఏ దిశ అయినా ఉండని, తూర్పా ఉత్తరమా దక్షిణమా ఎటైనా సరే కానీ మీ ఇంటికి దక్షిణ భాగాన వెళ్ళండి. ఎందుకంటే అప్పులు తీరాలన్నా అనవసరమైన ఖర్చులు తగ్గాలన్నా సరే కానివ్వండి, మంచి ఇన్కమ్ సోర్స్ పెరగాలి, హెల్త్ బాగుండాలి, పిల్లల ఎడ్యుకేషన్ బాగుండాలి అంటే మన ఖర్చు స్థానం అనేది దక్షిణ దిశ. సో మన ఇంటి దక్షిణ దిశకి వెళ్ళి ఎక్కడైనా సరే కానివ్వండి ఆ యొక్క రెండు వస్తువులు ఉండ్రాళ్ళు బెల్లమన్నం తీసుకెళ్ళి మంచిగా అక్కడ పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక ప్యాకెట్ రూపంలోనో ఎట్లనో మీరు తీసుకెళ్ళి వాళ్ళకి పదకొండో రోజు ఇచ్చేసేయండి. ఈ రెండు ప్రక్రియలు చేసి చూడండి. ఆ యొక్క గణపతి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల మీ ఇంట్లో ధనం ఎలా నిలబడుతుంది, ఈ యొక్క vinayaka chavithi అయిపోయిన తర్వాత గ్రోత్ ఎలా ఉంటుందో మీ అంతలో మీరే ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఎలా మాకు ఇన్ని రోజులు ఆ పనులు, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మొదటి రోజు మనం మూడు చీపురు కట్టలు తెచ్చి పెట్టాం. మళ్ళీ ఈ చీపురు కట్టలు ఏంటి సార్ అని చాలామందికి డౌట్ వస్తుంది. అసలు చీపురు కట్టలో ఉన్న ప్రక్రియ ఏంటిది తెలుసా? రాహు సంబంధించిన ప్రక్రియ అది. ఏంటంటే కొబ్బరి కొబ్బరి చెట్టు నుంచి అవి మన పుల్లలు తీసుకొచ్చి మొత్తం తీసి దాన్ని కొంచెం క్లీన్ చేసి అది మనము ఇస్తాం. సో రాహు కేతుకు సంబంధించిన రిలేటెడ్ కాలసర్పదోష నివారణ జరుగుతుంది, పితృదోష ప్రభావాన్ని పితృదోష ప్రభావానికి కూడా మనకి ఇక్కడ ఉపాయం జరిగిపోతుంది. అలాగే పంచమ అష్టమ ద్వితీయ రాహు ఉన్నా కానీ అక్కడ పరిహారం జరిగిపోతుంది. మీకు తెలియకుండా చిన్న చీపురు కట్ట తీసుకెళ్ళి దేవాలయ క్షేత్రంలో వెళ్ళి ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే, దేవాలయంలో ఇవ్వమని ఎందుకు చెప్తున్నాను అంటే గురుచండాల యోగం చాలామంది జాతకంలో ఉంటుంది. ప్రమోషన్ అస్సలు కాదు, ఇంక్రిమెంట్స్ అస్సలు రావు, ఏ పని చేసినా సరే కానీ ఒకటికి రెండు సార్లు చేయాల్సి వస్తుంది. అలాంటి వ్యక్తులకు నేను చెప్పి చూసాను ప్రాక్టికల్గా. ఎంత అవుతుంది మనకి చీపురు కట్ట? ఒకటి ఇరవై రూపాయలు, మూడు అంటే అరవై రూపాయలు, లేదంటే వంద రూపాయలు వేసుకోండి. మొదటి రోజు మన ఇంట్లో పెట్టుకుంటున్నాం, ఆ రోజు మన సమస్య అనుకొని తండ్రి నేను రేపు పొద్దున్న నీకు ఇస్తున్నాను, సో ఇది స్వీకరించుకొని నేను ఏదైతే పనులు అనుకుంటున్నానో ఆ జాబ్ ఏంటిది ఏముందో అనుకొని అక్కడ ఇచ్చేసి రావాలి. సో మళ్ళీ మనం పదకొండో రోజు ఏం చేస్తాం, ఉండ్రాళ్ళు మనకి బెల్లమన్నం. బెల్లమన్నం ఎందుకు చెప్తున్నాం? రాహుకి బెల్లమన్నం అనేది రాహు చంద్రుడు కేంద్రం యోగం అంటాం, ప్రశాంతత ఉండదు, డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లం ఉంటుంది చాలామందికి. అలాంటి చాలామందికి అక్క చెల్లెలకి మంత్లీ సైక్లింగ్లో ప్రా ప్రాబ్లమ్స్ వస్తుంది, స్టమక్ పెయిన్ భయంకరంగా వస్తుంటుంది, లోయర్ అబ్డమన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి, అవి కూడా క్లియర్ అవుతాయి ఉండ్రాళ్ళు ఇవ్వటం వల్ల. చాలామందికి జాబ్లో వాళ్ళు అనుకున్న జాబ్ అనేది లభించదు, వాళ్ళు అనుకున్న జాబ్ అనేది లభించకపోవటము, అలాగే వాళ్ళు ఏదైతే గ్రోత్ కోరుకుంటున్నారో అది వాళ్ళు రీచ్ కాకపోవటం, తక్కువ శాలరీకి జాబ్ చేయటం, ఇవన్నీ కూడా పదకొండో రోజు ఉండ్రాళ్ళు పెరుగ మన బెల్లమన్నం ఇవ్వటం వల్ల క్రియ అవుతుంది. మనం చదివేసి బుక్లలో చెప్పేది కాదు, ఇది ప్రాక్టికల్గా మన లైఫ్లో మేము చేసి ఎంతోమంది చెప్పిన తర్వాత మీకు చెప్తున్నాం.